రైట్.
గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర మాదిగల పులిబిడ్డైన గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు వెయ్యి గొంతులు మరి లక్ష దప్పులతో బడుగు బలైన వర్గాలందరూ, యువ నాయకులు, యువత, మహిళా సోదరిమణులు కూడా మరి హైదరాబాద్లో ఫిబ్రవరి ఏడు తారీఖున పెట్టే మహా మాదిగల మహాసభకు లక్షల మంది తరలి రావాలి. ఇంటింటికో దప్పుతోని మరి అక్కడ హైదరాబాద్లో మరి దరువుతోని మరి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ సాధించుకునే మరి దిశలో మనందరం కూడా ఆ యొక్క ప్రోగ్రామ్ని, ఆ యొక్క సభను విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను, బడుగు బలైన వర్గాలందరినీ కూడా మేము ఏకకంఠంతో మరి కోరుకుంటున్నాం. ఆ ఒక్క హైదరాబాద్లో పెట్టే గౌరవ మందకృష్ణ మాదిగన్న సభను విజయవంతం చేయాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇరవై ఒక్క తారీఖున పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తున్న గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి ఘన స్వాగతం పలికి మరి దప్పు దరువుతోటి అన్నను మరి పెద్దపల్లి జిల్లాలో మరి హెడ్ క్వార్టర్లో మరి దప్పు దరువుతోటి మరి ర్యాలీ తీస్తామని కూడా యువత అందరం కూడా కృష్ణ మాదిగన్నను కోరుకుంటున్నాం. జై భీమ్, జై మాదిగ.